నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండలం శ్రీరంగపట్నం గ్రామంలో విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు మరియు బీజేపీ నాయకులు కంబాల శ్రీనివాస్ శ్రీరంగపట్నం శ్రీ గౌరీ శంకరుల కళ్యాణం మండపం పైన రేకు షెడ్డుకు ఐదు లక్షల రూపాయలు విరాళం ఆలయ కమిటీ పెద్దలకు అందజేశారు. ఈ కార్యక్రమంలో కంబాల శ్రీనివాసును సత్కరించిన అనంతరం ఆలయ కమిటీ పెద్దలు మాట్లాడుతూ వారి చేసే సేవలతో పాటు వారు ఏ కార్యక్రమం తలపెట్టినా మేమంతా ఆయన వెనకాల ఉండి ఆయన బాటలోనే వెళ్తామని గ్రామస్తులు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు ఇనగంటి బాపన దొర, పచారి నరసింహమూర్తి, పెనకటి రాంబాబు, చింతలదేవి కన్నారావు తదితర రామసేన సభ్యులు పాల్గొన్నారు.
శ్రీ మహాగణాధిపతి నమః. భారత్ మాతకు జై, జై శ్రీరామ్. నేను మీ కంబాల శ్రీనివాసరావు, విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షుడు, అలాగే భారతీయ జనతా పార్టీ నాయకుడిగా మీకు అందరికీ తెలిసిందే. నేను ఇప్పుడు శ్రీరంగపట్నంలో ఉన్నాను. ఈ శ్రీరంగపట్నం అనేది ఆంధ్రప్రదేశ్లోని తూర్పుగోదావరి జిల్లాలో రాజమండ్రికి దగ్గర ఒక ఇరవై రెండు ఇరవై మూడు కిలోమీటర్ల దూరంలో ఉంది. కోరుకొండ నుంచి ఇలా పక్క రావాలి. ఈ ఊర్లో నేను ప్రతి దేవాలయానికి ఎన్నో లక్షల రూపాయలు వెచ్చించడమే కాకుండా బంగారు వరలక్ష్మి కానుక రూపంలో కూడా ఎన్నో బంగారం గట్ట ఇవ్వడం జరిగింది, పట్టు చీర ఇవ్వడం జరిగింది. ఈ ఊరిలో ఏ కార్యక్రమం పెట్టుకున్నా వంద ఫస్ట్ నీ వీళ్ళకి గుర్తుకొచ్చింది కంబాల శ్రీనివాసరావే. నేను గౌరీ శంకరుల కళ్యాణ మండపానికి సంబంధించి, అదే కదండి గౌరీ శంకరుల కళ్యాణ మండపం, గౌరీ శంకర కళ్యాణ మండపానికి సంబంధించి ఇలాగ మొత్తం అంతా కారిపోతుందండి, దీనికి ఒక షెడ్ ఎంచుకుంటామని చెప్పానంటే నేను వెంటనే అంగీకారం తెలిపింది. మొదట్లో మూడు లక్షలు అనుకున్నాం, మూడు లక్షలది ఒక ఐదు లక్షల రూపాయల దాకా అయ్యింది. ఈ ఐదు లక్షల రూపాయలు కూడా ఖర్చు పెట్టడం జరిగింది. ఇప్పుడు దాదాపుగా ఒకటిన్నర ఒకటి ఒకటిన్నర ఒకటి మొత్తం మూడు లక్షల రూపాయలు చెక్ ఇచ్చారు వాళ్ళకి. తర్వాత నెక్స్ట్ ఇంకొక నెక్స్ట్ మంత్ లో ఇంకో టూ ల్యాక్స్ ఇస్తున్నాను. దాని నా పేరు మీద పాపం వాళ్ళు గ్రానైట్ మీద కూడా వాళ్ళు నా నిర్మాణ దాత అని చెప్పి చెప్పి వాళ్ళు వేసుకున్నారు అది. అలాగా అలాగే ఇప్పుడు మోదకొండమ్మ తల్లి గుడి దగ్గర కూడా కమిటీ సభ్యులందరూ వెయిట్ చేస్తున్నారు. వాళ్ళు కూడా ఆ ఆలయ ఆలయానికి సంబంధించి జాతర జరగబోతుంది. ఆ జాతరలో నేను ఓ వెయ్యి పట్టు చీరల దాకా ఇవ్వడం జరుగుతుంది అక్కడ. ఇలాగా కోరుకొండ, శ్రీరంగపట్నం గ్రామాల్లో నా కుటుంబంగా భావించి ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నాను. అందరితో కలిసి ముందుకెళ్తాను. హిందూ ధర్మ పరిరక్షణలో కానీ భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి స్ఫూర్తితోటి ఆయన ఎలాగైతే జాతి మత కుల విచక్షణ లేకుండా అందరినీ భారతీయులుగా గుర్తించి ఏ విధంగా విశిష్టమైన సేవలు చేస్తున్నారో ఆయన్ని స్ఫూర్తిగా భావించి ఇప్పుడు మూడు నియోజకవర్గాల్లో జగ్గంపేట, రాజనగరం, రంపచోడ, అల్లూరి సీతారామరాజు జిల్లాల్లో ఎన్నో ఎన్నో కోట్ల రూపాయలు ఖర్చు పెడుతూ అందరినీ కూడా, అంటే భారతీయ జనతా పార్టీ అంటే అందరూ హిందువుల పార్టీ అనుకుంటారు. భారతీయ జనతా పార్టీ అంటే ఇది భారతీయుల పార్టీ, ఇందులో హిందువులు, క్రైస్తవులు, ముస్లిమ్స్ కూడా ఉంటారు. ఈ భావజాలంతో ముందుకెళ్తూ నేను ప్రజలకు సేవ చేస్తాను. శ్రీరంగపట్నానికి ప్రత్యేకించి ఎన్నో విశిష్టమైన సేవలు చేస్తాను. ఈ విషయాన్ని మీకు తెలియజేసుకుంటూ మీ కంబాల శ్రీనివాసరావు. భారత్ మాతాకు జై, జై శ్రీరామ్. మీరు అడిగిన క్వశ్చన్ ఏంటంటే, అల్లూరి సీతారామరాజు జిల్లాలో నేను చేతితో కత్తి పెట్టుకుని పోతురాజులా నిలబడ్డానని చెప్పి మీరు ఏదో చెప్పారు. యాక్చువల్గా ఆ గ్రామానికి గంగాలమ్మ జాతరకి పెద్ద పెద్ద అడ్డాపల్లి గ్రామానికి వెళ్ళాను. గంగాలమ్మ జాతరలో వాళ్ళ సాంప్రదాయం ప్రకారం ఒక కత్తి నా చేతికి ఇచ్చారు, పట్టుకోమని చెప్పన్నారు. చాలా అది ఘటం ఎత్తుకున్నారు, గంగాలమ్మ ఘటం ఎత్తుకున్నారు. ఆ గ్రామానికి సంబంధించిన గంగాలమ్మ జాతర చుట్టుపక్కల వాళ్ళు వచ్చిన వాళ్ళందరూ కూడా జాతరలో పాలు పంచుకున్నారు. నేను అక్కడ ఒక ఒక చోటే కాకుండా తర్వాత అల్లూరి సీతారామరాజు జిల్లాలో గంగాలమ్మ జాతర ఎక్కడ జరుపుతున్నా కూడా నేను వాళ్ళకి విరాళాలు ఇవ్వడం వల్ల వాళ్ళ అభిమానంతో ఈ రోజున తండోపతండాలుగా ప్రతి గ్రామం నుంచి వస్తున్నారు. చౌడిదిబ్బల్లో కూడా పదివేల మంది జన సమీకరణతోటి విశ్వ హిందూ సమ్మేళనం ఒకటి, అంటే హిందూ సమ్మేళనం ఒకటి జరిపిస్తూ అక్కడ గ్రామాల్లో చైతన్యం చేసుకుంటూ ఏమైపోతుందంటే ఈ వనవాసీలు గ్రామ ఎవరైతే ఈ మన్య ప్రాంత ప్రజలు ఉన్నారో, గిరిజన ప్రాంత ప్రజలు ఉన్నారో వాళ్ళని కొన్ని మతాల వాళ్ళు ఆ సంస్కృతి మర్చిపోయేలా చేస్తారు. తప్పది. నువ్వు దేవుని పూజ చేసుకోమని చెప్పు, చేసుకుంటే చేసుకుంటా, లేకపోతే వాళ్ళ ఇష్టం అది. కానీ వనవాసీలు, గిరిజనులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ సంస్కృతి సాంప్రదాయాల కాలరాసి వాళ్ళు చేసుకోకుండా చేసి కొర్ర కొత్తలని, జొన్న కొత్తలని, పప్పు కొత్తలని, గంగాలమ్మ జాతరని, కోలాటాలని, కొయ్యాట్లని ఎన్నో చేస్తుంటారు వాళ్ళ సాంప్రదాయాలు, ఆ సంస్కృతి. అది భారతదేశం యొక్క వైభవం. అది ఆ సంస్కృతిని మర్చిపోయేలా కొంతమంది దుర్మార్గులు పాకిస్తాన్ నుంచి, బంగ్లాదేశ్ నుంచి వచ్చి మీరు ఈ పనులు చేసుకోకండి అని చెప్పిన వాళ్ళు రెచ్చగొట్టి వాళ్ళని విధ్వంసం చేస్తారు. దాన్ని స్ఫూర్తిగా తీసుకుని నేను ఈ రోజు ప్రతి గ్రామంలో కూడా గిరిజన ప్రాంతంలో వాళ్ళ సాంప్రదాయాలు మర్చిపోకుండా వాళ్ళలో నిద్రాణంగా ఉన్న ఆ వైభవాన్ని అంతా కూడా వాళ్ళకి డబ్బు లేకపోతే ఆర్థిక సహాయం చేస్తూ వాళ్ళ పండగలు చేసుకోమని చెప్పి మన గంగవరం మండలం వెళ్ళాను. గంగవరం మండలంలో అక్కడ వాళ్ళకి ఎన్నో విరాళాలు ఇచ్చాను. అక్కడ ఆ ఊరికి ఎవరు అడిగితే వాళ్ళు డబ్బులు లేకుండా వాళ్ళ విరాళాలు, వాళ్ళ డబ్బులు లేవనుకుంటే విరాళాలు ఇచ్చి వాళ్ళ పండగ వైభవంగా చేసుకునేలా చేశాను. ఇలా గిరిజన ప్రాంతాల్లో ఎవరు ఏది అడిగినా దాదాపుగా ఇరవై ఏడు గ్రామాలకి నేను గుళ్ళు కట్టిస్తానని ప్రామిస్ చేశాను.